ఓకే. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇవాళ నామినేషన్లు కట్టడంతో పాటు బీఫామ్లు ఇవ్వడం కూడా పూర్తయింది. పార్టీ అభ్యర్థులు ఎవరనేది కూడా తేలిపోయింది. సూర్యాపేటలో మేము brs పార్టీగా 48 స్థానాల్లో 45 స్థానాలు brs పార్టీ బీఫామ్ మీద పోటీ చేయడం జరుగుతుంది. ఒక స్థానంలో సిపిఎం పార్టీ మేము కలిసి అభ్యర్థిని పెట్టడం జరిగింది. అదే ఇంకొక 2 స్థానాల్లో స్థానికంగా ఉండే పరిస్థితులను బట్టి ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు, బలమైన అభ్యర్థులకి వాళ్ళు కూడా మా పార్టీలో చేరిండ్రు. టెక్నికల్గా వాళ్ళకి బీఫామ్ ఇవ్వడం సాధ్యం కాలేదు. వాళ్ళు కూడా brs అభ్యర్థులే. 47కు 47 మంది brs అభ్యర్థులు. 11వ వార్డులో రాయనగూడెంలో అక్కడ సిపిఎం పార్టీ కోరిక మేరకు ఒక అభ్యర్థిని ఉమ్మడిగా పెడదాము అని చెప్పి వారి కోరిన మేరకు మా అభ్యర్థి అక్కడ ఉంటే కూడా, మాకు బలమైన అభ్యర్థి ఉండి కూడా మేము ఉపసంహరించుకొని ఆ అభ్యర్థికి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సిపిఐ పార్టీ కూడా ముందుకొచ్చి మాకు మద్దతు ఇవ్వడానికి, అన్ని వాటిలో కూడా మాకు మద్దతు ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు ముందుగా సిపిఐఎం పార్టీకి, సిపిఐ పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మా పార్టీలో కూడా అనేక మంది అభ్యర్థులు పోటీ పడినప్పటికీ పార్టీలో సీనియర్ అభ్యర్థులు, గతంలో పనిచేసిన వాళ్ళు, మున్సిపల్ చైర్మన్గా చేసిన అభ్యర్థులు కూడా అందరూ కూడా ముందుకొచ్చి గతంలో వాళ్ళ కొరకు పనిచేసిన వాళ్ళ కొరకు మేము త్యాగం చేస్తామని చెప్పి ముందుకొచ్చి వారు ఇతరులకు మద్దతు ఇవ్వడం జరిగింది. పార్టీలో ఉన్న తర్వాత కార్యకర్తలకి, మరి ఉపసంహరించుకున్న మిత్రులందరికీ కూడా, సోదరి సోదరిమణులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గండూరి ప్రకాష్ ప్రబలిక గారు, అదేవిధంగా పెరుమల్ల అన్నపూర్ణ గారు, పార్టీలో ఉన్న ఇతర సీనియర్ నాయకులు, కొంతమంది మాజీ కౌన్సిలర్లు అందరూ కూడా మమ్మల్ని ఈసారి అడుగుతున్నారు, మాకు రిజర్వేషన్లు కలిసి వచ్చినాయి కాబట్టి మాకు కూడా ఇవ్వండి అవకాశం, మీ కొరకు మేము గతంలో పనిచేసినాం కదా అని చెప్పి వారు అడగటం, మరి వీరు కూడా పెద్ద మనసుతోనే అంగీకరించి తప్పకుండా మనం వాళ్ళకు కూడా చేయాలి, న్యాయం చేయాలి, అవసరం అనుకుంటే మేము పొలిటికల్ భవిష్యత్తు ఇంకో పద్ధతిలో చూసుకుంటాం, పార్టీ మమ్మల్ని కాపాడుకుంటుంది అని చెప్పి నమ్మకాన్ని పెట్టి, పార్టీ పైన నమ్మకాన్ని పెట్టి వారు ఉపసంహరించుకొని మరి పార్టీ అభ్యర్థులకి మద్దతు ఇచ్చినందుకు వారి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక మున్సిపాలిటీ విషయానికి వస్తే సూర్యాపేట మున్సిపాలిటీలో brs పార్టీ అప్రతిహతమైన విజయాన్ని సాధిస్తుంది. పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. 2 సంవత్సరాల కాంగ్రెస్ దుర్మార్గాలకి ఏ రకంగా సమాధానం చెప్పాలి, మా నిరసన ఎట్లా చెప్పాలి అని చెప్పి పట్టణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. అభివృద్ధి అనేది ఎక్కడ కూడా లేదు, అంటుసుంటూ లేదు. కానీ పాత దుర్మార్గాలు పెరిగినాయి, వసూలు పెరిగినాయి, అవినీతి పెరిగింది, దాంతోపాటు అపరిశుభ్రత పెరిగింది, దాంతోపాటు దోమలు పెరిగినాయి తప్ప, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రోగాలు పెరిగినాయి తప్ప ప్రజలకు ఒరిగింది ఏం లేదు. అన్నీ కూడా గమనించారు పట్టణ ప్రజలు. ఎందుకంటే 2014కు ముందు చూసిండ్రు, మూసి మురికి నీళ్ళ బాధను అనుభవించారు 30 ఏండ్లు. ఆ తర్వాత 2014లో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ నన్ను వారు శాసనసభ్యుడిగా చేసుకోవడం, కేసీఆర్ గారి ఆశీస్సులతోని నేను మంత్రిగా కావడం, మరి పట్టణానికి ఏ అవసరాలు ఉన్నాయి, ఎక్కడ ఏంది అనేది ప్రతిదీ కూడా గమనించి పట్టణ పౌరులకు కావాల్సిన ప్రతి సౌకర్యం మనం చాలా సందర్భాల్లో గతంలో మాట్లాడుకునేది, అమెరికాలో అయితే ఇట్లుంటాయంట, ఇంగ్లాండ్లో అట్లుంటుందంట, ఫ్రాన్స్లో ఇట్లుంటాయంట అని చెప్పి రోడ్లు కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, లైటింగ్ కావచ్చు, పార్కులు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి మనం పాశ్చాత్య దేశాలకు తీసిపోని విధంగా సూర్యాపేటను మనం అద్భుతంగా అభివృద్ధి చేసుకున్నాం.
నేను 14 ఎన్నికల ముందే చెప్పినట్టు సూర్యాపేటలో పుట్టిన పిల్లలు ఒక బోటు చూడాలంటే, పడవ చూడాలంటే ఎక్కడనో కేరళకు పోవాలి, ఎక్కడనో పోవాలి. ఆ అక్కర లేదు, నేను సూర్యాపేటలోనే మీకు చూపిస్తా అని చెప్పిన మాట ప్రకారం సద్దుల చెరువును ఒక అద్భుతమైన ఆహ్లాదకరమైన ప్రాంతంగా చేసి వాటిలో బోటు కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఆ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చిన. అంతకుమించి నేను ఎన్నికల ముందు హామీ ఇచ్చింది జిల్లా చేస్తానని చెప్పి కేసీఆర్ గారు కూడా నా విజ్ఞప్తి మేరకు ఎన్నికల సభలోనే చెప్పిండ్రు. చెప్పిన మాట ప్రకారమే జిల్లా చేసినాం, జిల్లా కేంద్రం చేసినాం. చెప్పకుండానే సూర్యాపేటకు మెడికల్ కళాశాలను కూడా తీసుకొచ్చినాం. మెయిన్ రోడ్డుకు సంబంధించి 40 ఏళ్ళుగా ఎదురు చూస్తుండే ప్రజలు, కానీ కంచే చేను మేసిన విధంగా పాలకులే దాన్ని కాకుండా అడ్డుకొని ఇబ్బందులు పెట్టిర్రు. పట్టణ ప్రజలకి ఎంతో అసౌకర్యంగా ఉండే. మరి అటువంటిది నాకు కొంత నష్టం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుందని తెలిసి కూడా నేను రోడ్డు వెడల్పు కూడా చేసిన ప్రజలందరి కోరిక మేరకు వేలాది మందికి సౌకర్యం కావాలి కాబట్టి నేను ఆ పని కూడా చేసిన. పట్టణంలో ప్రతి వార్డులో, పాత పట్టణంలో అయితే అనేక వార్డులలో నిధులు మిగిలినాయి. అన్ని రోడ్లు డ్రైనేజీలు పూర్తి చేసుకొని చాలా వార్డులలో అంతగా నిధులు తీసుకొచ్చిన కేసీఆర్ గారి సహకారంతో దాదాపు 1400 కోట్ల రూపాయలు పైగా 10 ఏళ్ల కాలంలో తీసుకొచ్చి పట్టణాన్ని ఒక మంచి పట్టణంగా నేను ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దినాం. మరి గత 2 మున్సిపాలిటీలో కూడా ఆ రోజు మొదటి దశలో ప్రవళిక ప్రకాష్ గారు కావచ్చు, తర్వాత రెండోసారి అన్నపూర్ణ కావచ్చు, బ్రహ్మాండంగా పనిచేసిండ్రు. ప్రజలు ఆశించిన పద్ధతుల్లో, పార్టీ ఆశించిన పద్ధతుల్లో నా ఆలోచనల మేరకి ఎక్కడ కూడా చిన్న మచ్చ తెచ్చుకోకుండా మంచి పద్ధతుల్లో పనిచేసిండ్రు. మళ్ళీ కూడా నేను ఇవాళ పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా మీరు మళ్ళీ కారు గుర్తుకు ఓటేయండి, brs పార్టీ అభ్యర్థిని గెలిపించి ప్రకటించడం అనేది జనరల్ ఏడ జరగదు. వాళ్ళు కూడా ప్రకటించలేదు నాకు తెలిసి, ప్రకటించడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే కౌన్సిలర్ గెలిచినాక కదా చైర్మన్ అయ్యేది, కౌన్సిలర్గా గెలవకపోతే చైర్మన్ ఎట్లయితారు?
వాస్తవం రికార్డు మళ్ళీ ఒకసారి రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా సార్?
తప్పకుండా గెలిచిన కౌన్సిలర్లకే చైర్మన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి గెలిచినాక కదా చూడాలి, గెలిచిన దాంట్లో ఎవరో.
48 వార్డులలో ఎన్ని గెలుస్తారు?
వాస్తవానికి నాకు ఇది పోతుంది అది పోతుంది అని ఏం లేదు. 48కి 48లో మేమే బలంగా ఉన్నాం అన్నిట్లో కూడా. మా అభ్యర్థులు కూడా బలంగా ఉన్నారు. ప్రజలు అన్నిటికీ మించి ప్రజలు మా వైపు ఉన్నారు, ప్రజలు మా వైపు చూస్తున్నారు. నేను 35 గెలుస్తా 40 గెలుస్తా అంటే పోయే 8 ఏందంటావు నువ్వు. కాబట్టి నేను 35 36 అంటలే, 40 అంటలే, 48లో మేము బలంగా ఉన్నాం, మా అభ్యర్థులు బలంగా ఉన్నారు. అంతకు మించి మా పార్టీ బలంగా ఉంది. కేసీఆర్ పట్ల ప్రజలకు విశ్వాసం ఉంది. సూర్యాపేట ప్రత్యేకంగా సూర్యాపేటలో జరుగుతున్న దుర్మార్గాలన్నింటినీ చూసిండ్రు కాబట్టి రెండేళ్లలో ప్రజలు మమ్మల్ని ఏకపక్షంగా ఆశీర్వదిస్తారు. మేము అన్ని వార్డులలో కూడా గెలిచే అవకాశం ఉంది మాకు.